రాష్ట్ర ప్రభుత్వంఆరు గ్యారెంటీ లు అమలు చేయడంలో విఫలమైందంటూ బీజేపీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి. హాజరైన ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రరావు. అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు అందడం లేదని డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ధర్నా. కలెక్టరేట్లోకి చర్చకు వెళ్లే ప్రయత్నం అడ్డుకున్న పోలీసులు, బీజేపీ కార్యకర్తలు, పోలీసుల మధ్య తోపులాట.
దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి దయచేసి అందరూ కూర్చోండి, ఎక్కడి వాళ్ళు అక్కడనే.
కూర్చోవాలి. దయచేసి ప్లీజ్.
దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి. ఒకే ఒక కారణంతో ఈ రోజు అర్హులైన నిరుపేదకు కూడా ఈ రోజు అన్యాయం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు.